మున్సిపల్ కార్మికులు అంటే వాళ్ళకి రావాల్సిన నిజమైన హక్కుల కోసం, వాళ్ళకు రావాల్సిన హక్కుల కోసం దాదాపుగా నలభై రోజులుగా అక్కడ మున్సిపల్ కార్మికులు ఏ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నారో మనందరం చూసాం. ఈ నలభై రోజుల పాటు వాళ్ళు శాంతియుతంగా వాళ్ళకు రావాల్సిన హక్కుల కోసం అధికారులకు వినతి పత్రాలను అందించేది దానికోసంగా ఫార్టీ డేస్ పైన నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇందులో కూడా ఆ మున్సిపల్ కార్మికుల యొక్క మానవత్వాన్ని మనం నిజంగా పొగడాల్సిన పరిస్థితి. కారణం ఏంటంటే వాళ్ళు నిరసన చేస్తూ వాళ్ళ డ్యూటీని, అంటే ఉదయం చేయాల్సిన డ్యూటీని, అదేవిధంగా సాయంత్రం చేయాల్సిన డ్యూటీని, అంటే రెండు పూట్ల కూడా కార్మికులు వాళ్ళ డ్యూటీని చేసుకుంటూ ఏదైతే ఖాళీ సమయంలో వచ్చి వాళ్ళకు రావాల్సిన హక్కుల కోసం వాళ్ళ అధికారులకు నిరసన తెలియజేసే కార్యక్రమం దాదాపుగా నలభై రోజుల పైనుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. నిన్న తీరు జరిగిన తీరు ఏదైతే అధికారులు ఆ కార్పొరేషన్లో జరుగుతున్న సమావేశానికి వస్తారు, ఆ వచ్చే సందర్భంలో వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలు, వాళ్ళకు రావాల్సిన హక్కుల్ని ఆ కార్పొరేషన్లో ఉన్న అధికారులకు తెలియజేయాలనే ఉద్దేశంతో మున్సిపల్ కార్మికులందరూ కూడా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ఎదుట ధర్నా చేయడం, నిరసన వ్యక్తం చేయడం అందరూ చూశారు. కాకపోతే ఇక్కడ మున్సిపల్ కార్మికులు శాంతియుతంగా ధర్నా చేస్తూ ఉంటే సో ఆ సమావేశానికి అడ్డు తగలకుండా ఉండాలనే ఉద్దేశంతో సో ఏదైతే లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యతలో భాగంగా పోలీస్ వ్యవస్థ అక్కడ ఆ నిర నిరసన చేస్తున్న కార్మికుల్ని అడ్డుకోవడం నిజంగా law and order law and order కాపాడాల్సిన బాధ్యత పోలీస్ పైన ఎంత ఉందో మానవ హక్కుల్ని కూడా కాపాడాల్సిన బాధ్యతని నిన్న పోలీస్ వ్యవస్థ విస్మరించారు. మనందరం చూసాం. ఏదైతే మహిళా కార్మికులు నిజంగా ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు. సో మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు నా కొలువై ఉంటారని. కనీసం నిన్న జరిగిన సంఘటన చూస్తే మహిళల్ని పూజించాల్సిన అవసరం లేదు, కనీస గౌరవం, కనీస గౌరవించాల్సిన బాధ్యతని నిన్న పోలీస్ వ్యవస్థ విస్మరించింది. మనందరం గమనించే ఉంటాం. నిన్న లా అండ్ ఆర్డర్ని కాపాడాల్సిన బాధ్యతలో భాగంగా ఏ విధంగా అయితే నిరసన కార్యాలు అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్న వాళ్ళని వ్యాన్లు ఎక్కించే క్రమంలో మహిళా కార్మికుల్ని ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టారు, ఏ విధంగా వెహికల్స్లో ఎక్కించారు, కనీసం ఒక మహిళా కార్మికురాల్ని నిరసనని ప్రొటెక్ట్ చేసే వాళ్ళని ఎక్కించే క్రమంలో మహిళా పోలీసుల్ని అక్కడ ఉపయోగించాల్సిన పోయి అందరూ ఎవరైతే మెన్ పోలీసులు అంటే పోలీస్ వ్యవస్థలో ఉన్న ఆ పురుషుల్ని ఉపయోగించి అంటే మహిళల్ని అగౌరవపరిచే విధంగా ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ వాళ్ళని వెహికల్స్లో ఎక్కించిన తీరు నిజంగా చాలా బాధాకరమైన విషయం.